TODAY GOLD RATE మూడు రోజుల్లో వెండి, బంగారం ధర పదివేల మూడు వందల రూపాయలు తగ్గింది. కొనుగోలుదారులకు ఒక వరం. గత మూడు రోజులుగా బంగారం, వెండి ధరలు గణనీయంగా తగ్గుముఖం పట్టడంతో కొనుగోలుదారులకు, ముఖ్యంగా నగల ప్రియులకు సువర్ణావకాశం లభించింది. పెరిగిన రేట్ల కాలం తర్వాత ధరలలో స్థిరమైన తగ్గుదల చాలా అవసరమైన ఉపశమనం కలిగించింది. TODAY GOLD RATE బంగారం ధరలు గత మూడు రోజులుగా ఒక వంద గ్రాములకు పదివేల మూడు వందల రూపాయలు తగ్గడంతో బంగారం ధర గణనీయంగా తగ్గింది. గురువారం బంగారం ధరలు ఒక వంద గ్రాములకు ఒకటి వెయ్యి ఆరు వందల రూపాయలు తగ్గాయి. శుక్రవారం ఒక వంద గ్రాములకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మరో భారీ క్షీణత కనిపించింది. శనివారం ధరలు ఒక వంద గ్రాములకు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు తగ్గాయి. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం గ్రాము ధర ఏడు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు ఉండగా, ఆంధ్రప్రదేశ్ మరియు హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం గ్రాముకు ఆరు ఏడు ఎనభైగా ఉంది. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో ఒక వంద గ్రాముల బంగారం ధర TODAY GOLD RATE ఒకటి మూడు ఆరు వందలుకి చేరి కొనుగోలుదారులను దిగ్భ్రాంతికి గురిచేసిన తర్వాత ఈ తగ్గుదల ట్రెండ్ ఉపశమనం కలిగిస్తుంది. వెండి ధరలు వెండి ధరలు కూడా క్షీణతకు అద్దం పడుతున్నాయి. మూడు రోజులుగా నిరంతరం పడిపోతున్నాయి. మునుపటి ధర నవంబర్ ఇరవై ఐదున కిలో వెండి ధర తొంభై ఆరు వేల రూపాయలు. ప్రస్తుత ధర ఇది ఇప్పుడు కిలోగ్రాముకు తొమ్మిది ఒకటి ఐదు వందలుగా ఉంది. మూడు రోజులలో నాలుగు వేల ఐదు వందల రూపాయలు తగ్గింది. మార్కెట్ అంతర్దృష్టులు. బంగారం, వెండి ధరలు తగ్గడానికి మార్కెట్ కరెక్షన్లు మరియు ప్రపంచ ఆర్థిక ధోరణులు కారణమని చెప్పవచ్చు. అదనంగా, భారతదేశం అంతటా బంగారం ధరలను ప్రామాణీకరించడానికి ఉద్దేశించిన ఒకే దేశం ఒక బంగారం ధర one nation one gold price విధానం యొక్క ఊహించిన అమలు మరింత స్థిరత్వాన్ని తీసుకువస్తుందని భావిస్తున్నారు. జూలై ఇరవై మూడున కేంద్ర బడ్జెట్లో చర్చించబోతున్న ఈ విధానం అదనపు ధరల తగ్గింపులకు దారితీయవచ్చు. బంగారం మరియు వెండి కొనుగోలుదారులకు మరింత అందుబాటులో ఉంటుంది. కొనుగోలుదారులకు దీని అర్థం ఏమిటి? బంగారం ధర ఇప్పుడు మరింత సరసమైనందున కొనుగోలుదారులు బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది ఒక అద్భుతమైన సమయం, వ్యక్తిగత ఉపయోగం కోసం లేదా పెట్టుబడి కోసం.
వెండి వెండి ధర తగ్గుముఖం పట్టడం వల్ల పెద్ద మొత్తంలో కొనుగోళ్లు లేదా పెట్టుబడి ప్రయోజనాల కోసం ఆకర్షణీయమైన అవకాశం కూడా లభిస్తుంది. తీర్మానం: బంగారం మరియు వెండి ధరలు ఇటీవల తగ్గడం కొనుగోలుదారులకు అనుకూలమైన దృష్టాంతాన్ని అందిస్తుంది. మార్కెట్ తదుపరి సర్దుబాట్లను అంచనా వేస్తున్నందున క్షీణిస్తున్న రేట్లను ఉపయోగించుకోవడానికి మరియు విలువైన లోహాలలో గణనీయమైన కొనుగోళ్లు చేయడానికి ఇది సరైన సమయం.